Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ సమ్మర్లో మనకు దొరికే అద్భుతమైన పండ్లలో మామిడి పండు తర్వాత చెప్పే పేరేంటంటే పనస పండు. అయితే చాలామంది పనస తొనలను తినేసి లోపల ఉండే గింజలను పడేస్తూ ఉంటారు. నిజానికి ఆ తొనల కంటే లోపల ఉండే గింజలను తింటేనే ఎన్నో లాభాలు ఉన్నాయి అంటున్నారు. అయితే పనస గింజలు అనేవి తినటం వల్ల మన ఆరోగ్యానికి ఎన్ని లాభాలు ఉన్నాయనేది ఈరోజు టాపిక్లో చెప్పబోతున్నాను. పనస గింజలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. వీటిని తీసుకోవటం వల్ల ఎలాంటి హానికరమైన రోగాల బారిన పడకుండా ఉంటారని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. పనస గింజల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. పనస గింజల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది మలబద్ధకాన్ని నివారించడానికి మరియు జీర్ణక్రియను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. పనస గింజల్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యానికి మంచిది. పనస గింజల్లోని యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించడంలో సహాయపడతాయి. పనస గింజల్లో ఉండే ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. పనస గింజల్లో ఉండే విటమిన్ సి చర్మం యొక్క స్థితిస్థాపకతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. పనస గింజల్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. రక్తహీనత సమస్యతో బాధపడుతున్న వారు వీటిని తీసుకుంటే దీని నుంచి బయటపడవచ్చు. పనస గింజల్లో ఉండే ఫైబర్ మిమ్మల్ని ఎక్కువసేపు కడుపు నిండినట్లు అనిపించేలా చేస్తుంది. ఇది బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. అయితే గర్భిణీ స్త్రీలు మరియు పాలిచ్చే స్త్రీలు పనస గింజలను కానీ తొనలను కానీ తినకూడదని అంటున్నారు. ఇంకా మీకు ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే పనస గింజలు తినే ముందు వైద్యుణ్ణి సంప్రదించండి. అయితే ఈ పనస గింజలను డైరెక్ట్గా తినలేము కనుక ఉడకబెట్టుకుని కానీ కాల్చుకుని కానీ తినచ్చు. మరిన్ని ఇలాంటి హెల్త్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.